praja pilupu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం మాజీ ఎంపీపీ గురుస్వామి సంజీవరెడ్డి ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో 300 మందికి అల్పాహారం పంపిణీ. పటాన్చెరు పట్టణంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో మాజీ ఎంపీపీ గురుస్వామి సంజీవరెడ్డి ప్రతి శనివారం రోగులకు, వారి బంధువులకు, ఆసుపత్రిలో పనిచేసే సిబ్బందికి సుమారు 300 మందికి అల్పాహారం పంపిణీ చేశారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ,
కొంతలో కొంతైనా సేవ చేయాలనే భావంతో ప్రతి శనివారం ఇంద్రేశం గ్రామ పరిధిలో ఉన్న వృద్ధుల అనాథాశ్రమంలో అక్కడ సుమారు 50 మంది అనగా వృద్ధులకు అల్పాహారం ఇస్తాము. అక్కడి నుండి నేరుగా ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న రోగులు పరామర్శించడానికి వచ్చిన వారి బంధువులు, ఆసుపత్రిలో పనిచేసే సిబ్బందికి కూడా ఇక్కడ సుమారు 300 మందికి అల్పాహారం ఇవ్వడం జరుగుతుందన్నారు. ఇదేగాక ఎంతోమంది అన్నా అని వస్తే నేను మీకు ఉన్నాను అని ధైర్యం ఇచ్చే నాయకుడు గురుస్వామి సంజీవరెడ్డి అన్నా అని అన్నారు. ఈ సేవా కార్యక్రమానికి సహకరిస్తున్న superintendent doctor Srinivas Reddy, doctor RM Praveena, doctor Vasundhara, doctor Chandrasekhar Reddy, supervisor Prabhakar సిబ్బందికి పేరు పేరున ధన్యవాదాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ గురుస్వామి సంజీవరెడ్డి, గురుస్వామి అయ్యప్ప, బ్యాటరీ శంకర్, సూపర్వైజర్ ప్రభాకర్, శివ యాదవ్, బాలాజీ చారి, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సార్, ప్రతి ఒక్క శనివారం శనివారం ప్రతి ఒక్కరికి ఒక 300 మంది రోగులకి సేవలకి అందరికీ టిఫిన్లు ప్రతి ఒక్కరికి పంచి అందరికీ వాళ్ళందరికీ వచ్చి అందరికీ మొత్తం ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ఏదున్నా కానీ హాస్పిటల్లో చిన్న కానీ పెద్ద కానీ మంచి కానీ ఆయనతో అయిన సాయం అందరికీ హెల్ప్ఫుల్గా ఉండాలని ఇప్పుడు ఒక స్ట్రెచర్స్ కానీ ఒక వీల్ చైర్స్ కానీ ఎక్కడ ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా చెప్పగానే వెంటనే స్పందించి అందరూ రోగులందరూ బాగుండాలని, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ హెల్ప్గా ఉండాలని చెప్పేసి ప్రతి కార్యక్రమం పేదవాళ్ళకి ప్రతి ఒక్కరికి అందరూ బాగుండాలని సంతృప్తితో ఈ కార్యక్రమం చేయబడుతుంది. అనగానే ప్రతి ఒక్కరికి నేనున్నాననే లెక్కలో ప్రతి ఒక్కరికి ఆపదకి ఎనీ టైం ఎప్పుడు ఫోన్ చేసినా ఎవరు ఏం చెప్పినా ప్రతి ఒక్కరికి స్పందించి వాళ్ళకి మంచి కానీ చెడ్డ కానీ ప్రతి విషయాలు ఆదుకునే మనుషులు ఉంటే మన సంజయ్ రెడ్డి అన్నగారు.
పోషక. అన్న, మీ చేతోటి.
మన ఏరియా హాస్పిటల్ పటాన్చెరుకు రామ సంజీవరెడ్డి పటేల్ గారు మన 1 ఇయర్ నుంచి మనకు ఇక్కడ శనివారం శనివారము టిఫిన్లు, ఇడ్లీ, వడ, దోశ కానీ ప్రతి శనివారం ఇక్కడ సప్లై చేస్తారు. రోగులకు మరియు అటెండర్లకు కనీసం 200 టిఫిన్లు తెచ్చి ప్రతి శనివారం ఇక్కడ ఇస్తారు. అతను సేవలకు మాకు ఎంతో రుణపడి ఉన్నామని 300 దాకా కూడా తెస్తారు వాళ్ళు. రోగులను బట్టి కూడా ఎక్కువ టిఫిన్లు తెస్తారు. ప్రతి శనివారం రోజు ఏరియా హాస్పిటల్ పటాన్చెరుకు సేవ చేస్తూ ఉంటారు మాకు. అది నా డొనేషన్ అడిగినా కానీ ఎంత ఒక్కొక్కటి అన్ని చేస్తామని చెప్తారు. ఇప్పుడు 2 వీల్ చైర్లు, 2 స్ట్రెచ్చర్లు కూడా తెస్తాను ఒక మాట ఇచ్చారు మాకు. ఈ శనివారం లేకుంటే మళ్ళీ శనివారం లోపల తెచ్చిస్తాను చెప్పండి. అందరికీ ధన్యవాదాలు.